నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. శతమానం సిల్క్స్లో ఉన్నానండి. శతమానం సిల్క్స్ నుంచి మనం ప్రతి వారం కూడా, అంటే ప్రతి గురువారము ఒక వీడియోని రిలీజ్ చేస్తున్నాం. గత రెండు వారాలుగా మొదటిసారి మనం మైసూర్ సిల్క్ ఇచ్చాం.
మైసూర్ సిల్క్తో రిలీజ్ చేసాం.
చాలా పట్టమే కట్టారని చెప్పచ్చు.
అవునవును.
మళ్ళీ ఎప్పుడని కూడా అడుగుతున్నారు. ఆ భారం నీ మీదే ఉంది.
అవును.
సో ఆ చీరలు రాగానే మాత్రం నాకు చెప్పు.
తప్పకుండా
రెండో వారం ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ పట్టుతో పాటు మళ్ళీ అస్తమాను కాస్ట్లీ వేస్తున్నారు, చిన్నవి ఇవ్వట్లేదని థౌజండ్ టూ థౌజండ్లో కూడా వచ్చే శారీస్ కూడా మీకు మంచిగా సేల్లో ఇవ్వడం జరిగింది.
చూపించా. అసలు కలంకారీ డిజిటల్ ప్రింట్స్ అయితే ఎంతమంది అడిగారో.
ఓ బానా
సారీ, డిజిటల్ ప్రింట్స్ కాదు, మామూలుగా పెన్ కలంకారీసే.
పెన్ కలెక్టర్. అవును.
పెన్ కలంకారీస్ ఎంతమంది అడిగారోనండి.
మరి మూడో వారానికి వచ్చేసాం కదండి. మరి ఈ వారం ఎటువంటి శారీస్, అలాగే ఎంత డిస్కౌంట్లో ఉంటున్నాయి, ఎటువంటి కలెక్షన్ మనం తీసుకుంటున్నాం అనేది మనం వీడియోలో చూసేద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. హాయ్ భాగ్యశ్రీ, ఎలా ఉన్నావు?
హాయ్ అండి, బాగున్నాం. సో మీ సపోర్ట్తో, మీ వాళ్ళు ఇచ్చే ఎంకరేజ్మెంట్తో సూపర్గా ఉన్నాం.
అవును, ఎందుకంటే మా సబ్స్క్రైబర్లు పెద్ద మనసు ఉన్నవారు, ఎక్కువ విసిగించరు, చక్కగా నచ్చినవి తీసుకుంటూ ఉంటారు.
<laughs> అవును
ఎక్కడికి వెళ్ళినా కూడా నాగశ్రీ ఛానల్ కీర్తిని పెంచుతున్నారు తప్పితే కానీ ఒక మెట్టు మనం తగ్గించట్ల.
అవును,
చాలా బాగా మంచి సబ్స్క్రైబర్లు మనకి.
ప్రతి ఒక్కళ్ళు కూడా జెన్యూన్ సబ్స్క్రైబర్ అండి.
అవును, మంచి సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా మళ్ళీ మనం thanks చెప్పుకుంటూనే ఉండాలి.
అవును
సో క్లోజ్ చేసేద్దాం ఛానల్ అనుకున్న దాన్ని కూడా ఓపిక్గా అలా కంటిన్యూ చేయడానికి కారణం ఏంటంటే మీలాంటి మంచి సబ్స్క్రైబర్స్ ఉండడము, మంచి మంచి శారీస్ వచ్చినప్పుడు ఇగో మనం చూడండి మరి మైసూర్ సిల్క్ ఎంత బాగా వచ్చిందో అందరం పండగ చేసుకున్నాం.
అవును.
సో అలా మంచి మంచి మనకి చెప్తారు, నేను మీకు అందించడం జరుగుతుంది. మరి ఇంకా ఈ వారంలోకి వచ్చేద్దాం, మరి ఇద్దరం కబుర్లో పడ్డం కంటే కూడా కదా.
<laughs> సో ఈ వీకెండ్ వచ్చేసరికి ఒక అంటే ముందు ఒక విషయం చెప్తున్నాను మేడం.
ఓ
మనం మొన్న శ్రావణ మాసం, ఆషాఢ మాసం చాలా చోట్ల ఎగ్జిబిషన్ సేల్స్ పెట్టాం.
అవును.
ఆ ఎగ్జిబిషన్ సేల్స్ పెట్టినప్పుడు ఇక్కడ హైదరాబాద్లో ఉండేవాళ్ళు కూడా మా దగ్గర కూడా ఒక మెగా ఎగ్జిబిషన్ సేల్ పెట్టచ్చు కదా,
అలా వీళ్ళ ఎగ్జిబిషన్స్ అంటే చాలామంది వాళ్ళు ఊరు వరకు కూడా తీసుకెళ్లారు. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది కదా ప్రతి చోట.
తీసుకెళ్ళాం. ప్రతి చోట చాలా సూపర్ రెస్పాన్స్ అండి అసలు నిజంగాను. వెళ్ళిన ప్రతి చోట కూడా నాకైతే అసలు భలే చాలా హ్యాపీగా అనిపించింది.
అవును, ఎందుకంటే పట్టం కట్టారండి, పట్టు అలాగే కొన్నారు, ఫ్యాన్సీలు అలాగే కొన్నారు. ముఖ్యంగా వీళ్ళ సొంత లూమ్స్ నుంచి, శతమానం వారి సొంత లూమ్స్ నుంచి తయారయ్యి వచ్చిన హ్యాండ్లూమ్ పట్టు చీరలకైతే ఇంకా అసలు మామూలు రెస్పాన్స్ కాదు. సో మరి మనం ఇంకా ఈ వారం మీరు హైదరాబాద్ వాళ్ళకి అని అంటున్నావు, అంటే ఏదో స్పెషల్ ప్రోగ్రామ్ పట్టుకొస్తున్నావు.
అవునవును. యాక్చువల్గా హైదరాబాద్లో మనకి మూడు బ్రాంచ్లు ఉన్నాయి.
అవును
కొత్తపేటలో ఉంది, కూకట్పల్లిలో ఉంది, చందానగర్లో ఉంది. సో మూడు బ్రాంచ్లు కూడా సూపర్గా నడుస్తున్నాయి.
అవును
హైదరాబాద్ వాళ్ళందరూ ఇక్కడ ఎగ్జిబిషన్ సేల్ పెట్టమన్నప్పుడు నాకు అనిపించింది ఏంటంటే కొంచెం ఏదో డిఫరెంట్గా పెట్టాలి.
అవును
అందుట్లోనే ఏంటంటే మామూలుగా రెగ్యులర్ వస్తూ ఉంటారు, అన్నీ చూస్తూ ఉంటారు. అలా కాకుండా మనలాంటి వీవర్స్ అందరితో అంటే కంచి కావచ్చు, చీరాల కావచ్చు, గద్వాలు కావచ్చు, మన తెలిసిన వీవర్స్ ఉంటారు కదా, వాళ్ళందరినీ ఒక చోటకి తీసుకొచ్చి ఒక మెగా exhibition sale పెట్టాలన్న థాట్తో.
అవును, బా చాలా పెద్ద ఎత్తునే ఉంటుంది కదా.
అవునవును.
ఇప్పుడు మనకి చీరాలలో weavers ఉన్నారండి, గద్వాలు ఉన్నారు, కంచి ఉన్నారు, వెంకటగిరి ఉన్నారు, ఇలా అందరూ అన్ని రకాల ఊర్ల నుంచి, అంటే ఈ ఏదైతే గుర్తింపు ఉన్నాయో అక్కడి నుంచి హ్యాండ్లూమ్ శారీస్ రాబోతున్నాయి.
అవునవును.
అంటే ఇప్పుడు మనం గద్వాల నుంచి పట్టు చీర వరకు కూడా అక్కడ చూసుకోవచ్చు.
అవును. మౌని అడుగు.
భాగ్యశ్రీడు కొడుకు బాగా డిస్టర్బ్ చేస్తాడండి, అసలు ఆఫర్లు చెప్తుందేమో అని నేను అనుకుంటున్నాను.
అవునవును. చెప్తా.
విందాము మిస్ అవ్వకుండా నేను అనుకుంటే ఆడి పని కట్టుకుని డిస్టర్బ్ చేస్తున్నాడు. సో నువ్వు చెప్పలేదు కదా ఈ మధ్యలో ఆఫర్లు.
ఆహా లేదు, చెప్పలేదు.
సరే ఇప్పుడు చెప్పు.
మరి ఇంతమంది వీవర్స్ పెట్టినప్పుడు మార్కెట్ ప్రైస్ కన్నా చాలా తక్కువ ప్రైస్కి వస్తాయండి.
ఓ
అందుట్లోనూ డైరెక్ట్ వీవర్స్ ప్రైస్. సపోజ్ మీకు మార్కెట్లో ఐదు వేల రూపాయలు ఒక పట్టు శారీ చూసారనుకోండి, అది ఇక్కడ రెండు వేలకే వస్తుంది.
బా
అదే పదివేల రూపాయల పట్టు శారీ చూస్తే అది ఐదు వేలకే వస్తుంది. అలానే ఇరవై వేల రూపాయల చీర పదివేలకే వస్తుంది.
చాలా మంచి అవకాశం,
ఇలా లక్ష రూపాయల పట్టు శారీస్ కూడా చాలామంది కొనుక్కోవాలని అనుకుంటారు, కానీ లక్ష రూపాయలు పెట్టి కొనుక్కోలేమనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి exhibition సేల్లో యాభై వేలకే వస్తాయండి.
చాలా మంచి అవకాశం.
చాలా అంటే చాలా మంచి అవకాశం. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఈరోజు మేడం మంగళవారం వచ్చారు, మాకు స్టాక్స్ అక్కడికి exhibition sale దగ్గరికి శుక్రవారం వస్తాయి.
అవును
శనివారం మార్నింగ్ ఖచ్చితంగా మీరు రావాలి.
తప్పకుండా, ఎందుకంటే మన శతమానం వారు మాత్రమే కాకుండా అన్ని ఊర్ల నుంచి weavers తీసుకొచ్చే శారీస్ కాబట్టి వీవర్కి మనం చేయూతనివ్వాలనేది మన కాన్సెప్ట్ కాబట్టి నేను శనివారం తప్పకుండా వస్తాను.
అవును.
నువ్వు వస్తున్నావా?
<laughs> సో ఒక్కసారి అడ్రస్ కూడా చెప్దాం మేడం.
చెప్పమ్మా.
Kolanu Raghava Reddy Gardens, Kolanu Raghava Reddy Colony, and మనకి ఏంటంటే నిజాంపేట్ రోడ్ అండి, Kukatpally.
అక్కడ చాలా వరకు కూడా మంచి మంచి ఎగ్జిబిషన్స్ జరుగుతూ ఉంటాయండి, అందరికీ కూడా తెలుసున్న ప్లేసే.
అవును.
ఆ ఎగ్జిబిషన్కి నేనైతే పొద్దున్న పదకొండు పదకొండున్నర కల్లా నేను వస్తాను, మీరు కూడా రండి, మనందరం కలిసి షాపింగ్ చేద్దాం. ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా weavers రావటం, ఏదో ఒక సంస్థ ఒక షాప్ వారు అని కాకుండా శతమానం వారు మామూలుగా weavers అండి.
అవును. కాదు,
చీరాలలో చాలా పెద్ద ఇండస్ట్రీ మీకు తెలుసున్నదే.
చాలా
అది వారు ఒక్కరే వార వారి యొక్క ప్రొడక్ట్స్ మాత్రమే కాకుండా ఇంకా అందరు వీవర్స్ని కలుపుకుని వాళ్ళు వెళ్తున్నారు.
అవును.
ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు నేను కట్టుకుని ఇలాంటి శారీస్, రకరకాల శారీస్ కూడా మీకు అందుబాటులోకి వచ్చేస్తాయండి. ఇవన్నీ నేను శతమానం దగ్గరే కొంటా.
హ్యాండ్లూమ్ ఇష్టపడే ప్రతి ఒక్కళ్ళకి exhibition sale పండగేనండి.
అదే నీ మాట కట్టం వచ్చాను. అంటే ఎంత ధర నుంచి ఎంత ధర వరకు ఉండొచ్చు?
మనకి ఇక్కడ టూ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి.
టూ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి.
టూ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి. అండ్ ఏంటంటే కొన్ని హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ కూడా పెడదాం అనుకుంటున్నాం.
ఓ అవును.
అవి తెలుసు కదా, ఇంకా ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ నుంచి కూడా ఉంటాయి.
మరి ఇంకేమి?
కంప్లీట్గా ఏంటంటే ఈ exhibition కాన్సెప్ట్ అంతా హ్యాండ్లూమ్ వెరైటీ.
ఓ హ్యాండ్లూమ్ వస్త్రం గురించి కూడా ఇవాళ ఒక పెద్ద ఆయన ద్వారా తెలుసుకున్నానండి. హ్యాండ్లూమ్ కట్టడం వల్ల మన ఒంటికి చలవ చేస్తుందండి, ఆరోగ్యానికి కూడా మంచిది.
అవును.
ఇక ఆ తరువాత ఏంటంటే పట్టు ఇవన్నీ కూడా నేతన యొక్క కష్టం. మనం ఆ నేతనని అంటే ఒక మాటలో చెప్పాలంటే హ్యాండ్లూమ్కి మనం పట్టం కట్టాలని కోరుకుంటున్నాం అంతే.
అవును.
ప్రతి ఒక్కళ్ళు
తద్వారా చేనేతకి, చేన నేతన్నకి మనం చేయూతనిస్తున్నాం. అంటే మనం ఈ వీడియోలో శాంపిల్గా కొన్ని శారీస్ ఏమైనా చూడగలుగుతామా?
ఆ! చూపిద్దాం మేడం.
తప్పకుండా మీరు వీడియోని స్కిప్ చేయకండి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ కదా, ఎంత బాగుందో.
అవునవును. హ్మ్. హ్మ్. సో, ఇలాంటి ఆ!
ఇలాంటి మీనాకారి ఇవన్నీ కూడా వస్తాయి. ఓ
ఎందుకంటే ఇక్కడ మీరందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటేనండి, ఒక్క వేవర్ కాదు, చాలామంది వేవర్స్ కావడం రావడం వల్ల మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ చాలా ఎక్కువ దొరుకుతాయి.
ఓ ఎక్కువ దొరుకుతాయి.
చాలామంది ఏంటంటే కంచిపట్టులో ఇప్పుడు పెళ్లి షాపింగ్ అనుకోండి, ఆ! ఈ షాప్‌లో అంత ఏం లేదు, ఇంకో షాప్‌కెళ్ళి చూద్దాం అక్కడ ఎలా ఉంటాయి అని.
అలా ఒకటి రెండు షాపులు కాకుండా పది మందికి పైగా వీవర్స్ వస్తున్నారంటే పది మంది దగ్గర నుంచి పది వందలు తీసుకున్న వెయ్యి చీర.
అదే కదా! అదే కదా!
<laughs> బాగుంది.
చాలా చాలా ఎక్స్‌క్లూజివ్ కలెక్షన్ ఉంటది. సో, ఈ వీడియోలో శాంపుల్‌గా చూపిస్తున్నామండి.
అంటే ఇలాంటి డిజైనర్ శారీస్ ఉంటాయండి.
హ్మ్. హ్మ్.
అలా వద్దు అంటే పట్టుపై పట్టు ఇలా దొరుకుతాయి.
ఆ! ఇలా కూడా దొరుకుతాయి.
అబ్బా మిస్ అవ్వకూడదు అయితే కదా, ఎందుకంటే మీరు వీవింగ్ మిస్టేక్స్ చేయాలంటే ఎంత మంచి చీర ఇచ్చారో చూడండి అనకూడదు, కానీ బ్రహ్మాండంగా ఉంటాయి.
ఆ! అస్సలు మిస్ అవ్వకూడదు ఎవరు. హ్మ్.
అలాంటిది డైరెక్ట్ వీవర్స్ పట్టుకొచ్చే చీరలు అంటే ఇంకా బాగుంటాయి.
ఇంకా బావుంటాయి.
అవును.
అండ్ ఇలాంటి వింటేజ్ పట్టు కూడా ఉంటాయి.
ఓ ఇవి కూడా వస్తాయి.
ఆ!
ఇప్పుడు వీటి మీద మాకు చాలా వరకు ధర తగ్గుతుంది.
ధర తగ్గుద్ది.
అంటే మార్కెట్ రేట్ కంటే కూడా fifty percent, thirty to fifty percent వరకు కూడా డిఫరెన్స్ ఉంటుంది అని అంటుంది అమ్మాయి.
ఆ! ఫిఫ్టీ పర్సెంట్ పక్కా ఉంటది.
ఫిఫ్టీ పర్సెంట్ దాకా కూడా ఉంటుంది. సో మీరు చక్కగా ఇలాంటి వింటేజ్ పట్టు కొనుక్కోవచ్చు, లేదంటే పెళ్లి కూతురుకు కావాల్సిన డిజైనర్ శారీస్ కొనుక్కోవచ్చు కదా.
ఆ!
మనం పట్టు దగ్గరే ఆగిపోకుండా ఇంకొక డిజైన్ కూడా చూపించి అన్ని వెరైటీస్ చూపిద్దాం.
అవును. చూపించు. యాక్చువల్‌గా ఏంటంటే ఈ వీడియోలో శాంపుల్‌గా చూపిస్తున్నామండి. అంటే exhibition సేల్‌లో ఇలాంటివి కూడా ఉంటాయని. కానీ మీరు రండి. సో, చాలామంది <chuckles> ఏంటంటే కొంచెం దూరం అయిందేమో అంటే కొత్తపేట కానీ ఇంకా ఎక్కడైనా ఉండేవాళ్ళు.
మెట్రో ఉంది <laughs>
మెట్రో ఉంది, మెట్రో త్రూ వచ్చేసేయండి హ్యాపీగా ఇలాంటి శారీస్ పర్చేస్.
మనకి ఈ శని ఆది సోమవారాలు శతమానం వారి వారే కాకుండా ఇంకొక పది పదిహేను మంది దాకా వీవర్లు ఈ ఎగ్జిబిషన్లో పాల్గొంటున్నారండి. వారి నుంచి వారే తయారు చేసిన డైరెక్ట్ పట్టు చీరలు, హ్యాండ్లు అంటే ఇందులో మనకి కంచి ఉంటుంది, గద్వాలు ఉంటుంది, చీరాల దగ్గర నుంచి వస్తున్నాయి, ఆ తర్వాత మంగళగిరి వస్తున్నాయి. ఇలా అన్ని రకాల పట్టు చీరలు కూడా మీకు ఈ ఎగ్జిబిషన్లో వస్తున్నాయి.
అవును.
ప్లస్ మనం డైరెక్ట్ వీవర్ ధరకే ఈ చీరలు కొనుక్కోబోతున్నాం. ఇది శతమానం వారు ఏర్పాటు చేసిన అతిపెద్ద ఎగ్జిబిషన్. ఎందుకంటే శతమానం వారు ఒక వీవర్ కాబట్టి వీవర్ వీవర్ సపోర్ట్ చేస్తే చాలా బాగుంటుందనే ఒక మంచి ఆలోచనతోటి ఈ ఎగ్జిబిషన్ కండక్ట్ చేస్తున్నారండి.
అవును.
శని ఆది సోమవారం, ఈ శని ఆదివారాలే మీకు ఉదయం పదిన్నర ఆ టైంకి స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
ఇంకా పట్టులో అయితే ఇప్పుడు అమ్మాయి చూపిస్తుంది కదా, ఒకదాని మించి ఒకటి ఉన్నాయి.
ఎక్స్‌క్లూజివ్ డిజైన్స్ అండి. అసలు అంటే కొన్ని డిజైన్స్ అయితే మేము వీడియోలో చూపించకూడదు, అక్కడికి వచ్చిన వాళ్ళకే చూడాలని కొన్ని కొత్త డిజైన్స్ పెట్టాము. నిజంగా ఆ డిజైన్స్ అయితే కళ్ళు చెదిరేలా ఉన్నాయి.
ఓ చాలా నేను వీలైనంతలో ఒక వీడియో చేయటానికి ట్రై చేస్తానండి.
సూపర్ ఉన్నాయి. ఆ! పక్కా.
ఇన్ఫర్మేషన్ వీడియో ఇస్తాను, అసలు ఏమేం చీరలు ఉన్నాయి, ఎలా ఉన్నాయి, ఎంత రేటు అనేది.
హ్మ్.
నేను ఒకవేళ నేను మిస్ అయినా, ఎందుకంటే ఆ రోజు చిన్న ఫంక్షన్ ఉంది, కొంచెం గంటలు లేట్ అయినా నాకు భాగ్యశ్రీ అనే ఇచ్చేస్తుంది.
అవును.
సో నువ్వు అన్ని స్టోర్లలో ఏమేమి ఉన్నాయి అన్ని స్టాల్స్లో ఒక వీడియో చేసేసాయి, నాకు వెంటనే నేను అప్లోడ్ చేసేస్తాను.
ఓకే.
సో నేను మిస్ అయినా అమ్మాయి ఉంటుందండి, నాగశ్రీ భాగ్యశ్రీ.
ట్రెడిషనల్ గద్వాల్ శారీస్ అండి ఇవి.
<laughs> ఇది బాగుంది, గద్వాల వస్తుంది.
ఆ!
ట్రెడిషనల్ గద్వాల్.
గద్వాల్ శారీస్. ఇప్పుడు ఈ ట్రెడిషనల్ మీకు మంచి గద్వాల్ శారీస్ వీవర్స్ తీసుకొస్తారు. దీని మీద మాకు ఫ్లాట్ ఫిఫ్టీ దాకా ఉంటుందంట.
ఆ! అంటే మార్కెట్ ప్రైస్ కన్నా ఫిఫ్టీ పర్సెంట్ తక్కువ ఉంటుంది.
అది అంటే చీర మీదని కాదు, మనం అది కంపేర్ చేసి చూసుకున్నప్పుడు
మార్కెట్ ప్రైస్ కన్నా మీకు ఫిఫ్టీ పర్సెంట్ పక్కా తక్కువ ఉంటుందండి.
తగ్గుతుంది.
హోల్సేల్గా శారీ బిజినెస్ చేసుకునే వాళ్ళు కూడా ఇక్కడికి రావచ్చు. వాళ్ళకు కూడా ఎందుకంటే కొత్త కొత్త డిజైన్స్ అన్నీ వస్తాయి కదా, నిజంగా సూపర్ మంచి ప్రైస్కి వస్తాయండి.
ఒక మాటలో చెప్పాలంటే మంచి exhibition అండి.
హ్మ్.
ఇలాంటివి ఇలాంటివి మనం కొంచెం ఎంకరేజ్ చేస్తే ఇంకా వీవర్స్ ఇంకా ఇలాంటివి పెట్టడానికి ఇంకా అవకాశం ఉంటుంది.
బయట అండ్ ఇంకొకటి ఏంటంటే పెళ్ళిళ్ళు కూడా చాలా మందికి ఉన్నాయి.
అవును,
మనకి దసరా నుంచి ముహూర్తాలు చాలా ఉన్నాయి. మనకి అక్టోబర్, నవంబర్ రెండు నెలల్లో కూడా చాలా ముహూర్తాలు ఉన్నాయండి. అలాంటి వాళ్ళు కూడా ఒక్కసారి రండి. మీకు బయట రెండు లక్షల బిల్ అయ్యేది ఇక్కడ మా exhibition సేల్కి వస్తే ఒక లక్ష అవుతుంది.
చాలా బాగుంది. ఇటువంటి మంచి అవకాశం మన సబ్స్క్రైబర్లకి కలగజేసిన శతమానం వారికి కూడా నేను thanks చెప్తున్నానండి. మనం మాది వెంకటగిరి మాటల్లో పక్కకు పెట్టేసాం అది, వెంకటగిరి కూడా ఒకసారి చూసుకోండి.
ఆ, వెంకటగిరి
అంటే ఇది మామూలు తను వింటేజ్ కలెక్షన్ ఒకటే చూపించింది, కానీ ఇలాంటివి ఐదు వందల నుంచి వెయ్యి చీరలు వస్తాయి మీకు.
వెంకటగిరిలో కూడా చాలా డిజైన్స్ వస్తాయి. అవును.
వెంకటగిరి నుంచి కూడా వీవర్స్ వస్తున్నారు.
సో ఇది వచ్చేసరికి మనకి బెనారస్ చినియా పట్టులో అండ్ కథాన్స్ కూడా చాలా వస్తున్నాయి.
చినియా పట్టు, అంటే ఫ్యాన్సీలు కూడా వస్తున్నాయి.
ఫ్యాన్సీస్ కూడా వస్తున్నాయి.
ఓ వీవర్స్ నుంచి మనకి చక్కటి తయారీ హ్యాండ్లూమ్.
అంటే ఈ ఫ్యాన్సీలు అంటే హ్యాండ్లూమ్ ఫ్యాన్సీ కలెక్షనే.
అమ్మో నేను షాపింగ్ చేసుకోవద్దు మరి.
తప్పకుండా. అంటే ఇది
ఇలాంటి మనకి బెనారస్ చినియా పట్టు అంటే మార్కెట్ రేట్ కంటే కూడా మీకు ఫిఫ్టీ పర్సెంట్ డిఫరెన్స్ అనేది కనిపిస్తుందండి.
ఉమ్. ఇది వచ్చేసరికి ప్యూర్ సిల్క్స్
ప్యూర్ సిల్క్. మరి ఇంకేమండి, అంటే గద్వాలు, కంచిపట్టు, చీరాల్లో తయారయ్యే హ్యాండ్లూమ్ పట్టు ఇలాంటివన్నీ కాకుండా మనకి బెనారస్కి సంబంధించి బెనారస్ పట్టు, మళ్ళీ మన బెంగాల్కి వచ్చేటప్పటికి కలకత్తా మనకి ఇలాంటి హ్యాండ్లూమ్ శారీస్.
బెనారస్.
అమ్మో చాలా పెద్ద exhibition ఇది, కనివిని ఎరుగని exhibition అనమాట.
అవును అవును. సో ఇలాంటి ప్రీమియం క్వాలిటీ చందేరి శారీస్ కూడా, కోరా చందేరి కూడా ఉంటాయి.
వావ్, ఇది కూడా బాగుంది. అవును, ఇది కూడా హ్యాండ్లూమ్ శారీ క్రష్ వస్తుంది. ఇక్కడేమో మనకి కోరా వస్తుంది.
అవును.
చక్కగా ఇటువంటి డిజైనర్ శారీస్ కూడా వస్తాయండి.
సో నెక్స్ట్ ఇలాంటి ఎంబ్రాయిడరీ వర్క్ టస్సర్ శారీస్ కూడా ఉంటాయి.
అయితే ఈ ఎగ్జిబిషన్లో స్పెషల్గా ఏంటంటే ఎక్స్క్లూజివ్ శారీస్ను ఇప్పుడు అమ్మాయి చెప్పిన దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే అన్ని ఇలాంటి హ్యాండ్లూమ్ శారీస్ వస్తాయి కదా.
అవును,
టస్సర్లో మొత్తం మనకి వర్క్ తోటి ఉన్న శారీ ఎంత బాగుందో చూడండి.
చాలా బాగుందండి కలర్ అయితే సూపర్.
అంటే ఇది ఊరికే మేము మచ్చుకు చూపిస్తోంది ఈ అమ్మాయి అంతే, కాకపోతే మీరు ఇంకా అక్కడికి వస్తే ఇంకా బాగుంటుంది.
మనం ఖచ్చితంగా ఆ రోజు వీడియో చేద్దాం మేడం, ఎందుకంటే మీరు రావాలి, మేము అంత ఎక్స్క్లూజివ్ కలెక్షన్ పెట్టాం.
అలాగేనమ్మా, అంతే కదా, వస్తాను వస్తాను తప్పకుండా.
<laughs>
ఎందుకంటే నాకే బాగా నచ్చింది.
అవును
నేను ఇప్పుడు పట్లు అంటే అమ్మ కొనేసాను కదా అనుకున్నా, తీరా చూస్తే నాకు చక్కగా టస్సర్ వచ్చింది. షూటింగ్స్కి ఇప్పుడే నీతో అన్నా నేను పది చీరలాగా తీసుకోవాలమ్మా, మంచి మంచి చిన్న చిన్నవన్నా.
అవును
ఇలాంటి చినియా పట్టు శారీస్ వస్తాయి మనకి డైరెక్ట్ వీవర్స్ నుంచి కదా.
ఉమ్, అవును,
సో నెక్స్ట్ కూడా ఇంకా శారీస్ ఉన్నాయండి, అవి కూడా చూసేద్దాం.
అవి కూడా చూపిద్దాం.
ఇది కూడా చాలా బాగుంది.
ఇప్పుడు వరకు మనం ఏంటంటే కొంచెం కాస్ట్లీ చూపించాం కదా, బడ్జెట్ ప్రైస్లో కూడా ఉన్నాయి మన ఎగ్జిబిషన్లో రేపు.
అవును. ఓ అచ్చా,
ఇవి ఉన్నాయి కదా, ఇవి జస్ట్ మనకి త్రీ థౌసండ్.
త్రీకి చక్కగా వస్తాయండి. ఇప్పుడు మనకి దసరాల్లో ఏంటంటే బతుకమ్మ లాంటప్పుడు కట్టుకోవడానికి, చక్కగా అమ్మవారి పూజల్లో కట్టుకోవడానికి
అసలు ఇప్పుడు కిడ్స్ లంగాలన్నీ కూడా ఈ చీరలతోనే కుట్టిస్తున్నారు.
ఇవే కదా. అంటే
అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ చీరలు ఇప్పుడు చూడంగానే చాలామంది కమెంట్ పెట్టిందని తెలుసా, వెయ్యి పదిహేను వందలు కూడా వచ్చేస్తున్నాయని. ఇది ఆ క్వాలిటీ కాదు,
రాదు. జరీ బాగుందండి, జరీ బాగుంది.
జరీ బాగుంది, ఇది ప్రీమియం క్వాలిటీ. మీకు ఇమిటేషన్స్లో కూడా ఇలాంటి చీరలు కూడా ఉంటాయి.
కామెంట్ ఎందుకండి, హాయిగా వాళ్ళు అంటే శతమానం వారితో పాటు ఇంకా పది పదిహేను మంది దాకా, అంటే మన బెనారస్ నుంచి కూడా వీవర్స్ వస్తున్నారు.
అవును
ఆ తర్వాత కలకత్తా దగ్గర ఉన్న మనకి టస్సర్ ఇవి తయారు చేసే వీవర్స్ వస్తున్నారు, డిజైనర్ శారీస్ తయారు చేసే వీవర్స్ వస్తున్నారు. ఇలా అన్ని స్టాల్స్ పెడుతున్నారు కాబట్టి మీరే వెళ్ళండి, హాయిగా చూసుకోండి, నచ్చింది పర్చేజ్ చేసుకోండి.
అవును.
ఇది కూడా బాగుంది.
సో ఇది కూడా ఇవన్నీ ఇవి వచ్చేసరికి కొంతమంది ఫిఫ్టీ థౌసండ్ సిక్స్టీ థౌసండ్ పెట్టి కొనుక్కోలేము, రెప్లికాస్ కావాలనుకునే వాళ్ళకి ఇలా కూడా అవైలబుల్గా ఉంటాయి.
మంచి బడ్జెట్లో హాయిగా, అంటే అన్ని వర్గాల వారికి, అటు కొనుక్కునే వారికి అటు ఉన్నాయి, లేదు లక్ష రూపాయల్లో కావాలంటే లక్ష రూపాయల్లో ఉన్నాయి, లేదంటే ఇలాంటి వింటేజ్ పట్టుకెళ్తారంటే వింటేజ్ పట్టు కూడా ఉంటాయి.
అవును, వింటేజ్ పట్టు కూడా వెళ్ళచ్చు. ఇవి కూడా మనకి త్రీ థౌసండ్ చేంజ్లో అలా వస్తాయి.
బాగుంది ఇది కూడా. త్రీ థౌజండ్లో ఎంత బాగుంది శారీ. అంటే ఇప్పుడు మీకు ఆ ఎగ్జిబిషన్లో వస్తాయండి ఇవన్నీ.
అండ్ వింటేజ్ పట్టు కొన్ని అడిగారు కదా, ఇలా కూడా ఉంటాయి మేడం ఆ ఎగ్జిబిషన్.
ఓ ఇలాంటి కలెక్షన్ కూడా వస్తుంది వింటేజ్ పట్టులో, మంచి కలెక్షన్ అండి.
ఇది చూడండి
ఇది కూడా బాగుంది కదా.
ఎంత బాగుందో కలర్ కాంబినేషన్.
వీటి మీద వీటి మీద మనకి ఇంచుమించు ఆల్మోస్ట్ అంతే,
మీరు కట్టుకున్న కలర్ కాంబినేషను సేమ్ వస్తుంది. ఇవి ఇప్పుడు మీరు మార్కెట్లో చూసే ప్రైస్ మీద చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి వస్తాయండి.
చాలా వరకు తగ్గుతుందండి. ఇప్పుడు ఈ ఎగ్జిబిషన్లో ఏంటంటే ఒక వీవర్ అని కాకుండా అన్ని చోట్ల నుంచి వచ్చే వీవర్స్ కాబట్టి ఇలాంటి పట్టు చీరలు, ఆ తర్వాత మనకు చక్కగా వింటేజ్ పట్టు చీరలు, ఇవన్నీ కూడా ఇప్పుడు నాకు భాగ్యశ్రీ చెప్పిన దాన్ని బట్టి అర్థమైంది ఏంటంటే వీవర్స్ వాళ్ళ యొక్క సేల్లో మనకు ఆల్మోస్ట్ వాళ్ళు అమ్మే ధరకి మనకు వస్తుంది.
అవును
మీరు అవన్నీ కూడా చక్కగా చెక్ చేసుకుని మీకు నచ్చిన చీర మీరు తీసుకోవచ్చు. ఒక రకంగా ఏంటంటే ఎగ్జిబిషన్ పేరిట ఏవో పెంచేసి డిస్కౌంట్ అని కాకుండా ఈసారి వీవర్స్ వాళ్ళు పడిన ధరకే ఇస్తున్నారు కాబట్టి బాగుంది ఇది.
అవునవును.
మీరు ఒక్కసారి వెళ్ళండి. అంటే మనకి ఏదో కంచి గద్వాలని కాకుండా ఐదు వందల రూపాయల నుంచి చీరాల కాటన్ నుంచి మొదలు పెడితే ఇంకా ఆల్మోస్ట్ మనకి బెనార్
మేము మనం వీడియోలో చూపించేది జస్ట్ ఫైవ్ పర్సెంట్ డిజైన్సే.
అంతే
మీకు అక్కడికి వస్తే ప్రతి చీరలోనూ ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే ఎక్కడికి ఎలాంటి షోరూమ్కి వెళ్ళినా కూడా మీరు బయట ఇలాంటి శారీ చూపిస్తారండి, దీంట్లో కలర్స్ చూపించమంటే ఎక్స్క్లూజివ్ పీస్ అండి, ఒక్కటే ఉంటుంది క్యాటలాగ్ పీస్ అంటూ ఉంటారు. మీ కలర్స్ చార్ట్స్ కావాలనుకున్నా అక్కడ ఉంటాయి.
అది, ఎందుకంటే వీవర్స్ కాబట్టి అన్నీ దొరకవచ్చు.
ఇప్పుడు దీంట్లోనే ఐదు ఆరు రంగులు పక్కా ఉంటాయి.
ఓ ఇది కూడా చాలా బాగుంది డిజైనర్ శారీ.
అండ్ నెక్స్ట్ ఇలాంటి డిజైనర్ పీసెస్.
బా ఇది కూడా బాగుంది కదా, ఎంత బాగుందో. ఇలాంటి ఎన్నో డిజైనర్ శారీస్ వస్తాయండి.
ఈ మధ్య బ్రైడల్స్ చాలామంది రెడ్ కలర్ శారీలో silver and gold zari weaving రెండు వచ్చి కావాలంటున్నారు.
ఓ ఇలా కడుతున్నారు.
ఇది అలా వస్తుంది, చాలా బాగుంటుంది పీస్ అయితే.
అంటే ఆల్మోస్ట్ భాగ్యశ్రీ మనకి మార్కెట్ ధర కంటే కూడా ఖచ్చితంగా డిఫరెన్స్ కనబడుతుంది.
మనం ఏంటంటే వీడియోలో కంచిపట్టు వరకే చూపిస్తున్నాము, కానీ మీకు ఒకసారి ఇవ్వటమా ఇలాంటి జామ్దాని హ్యాండ్లూమ్ శారీస్ కూడా ఉంటాయి. ఎయిటీన్ హండ్రెడ్ నుంచి ఫోర్ థౌజండ్ వరకు ఉంటాయి
ఇవన్నీ కూడా మనకి బెంగాల్కి సంబంధించిన హ్యాండ్లూమ్ శారీస్ అండి.
హ్యాండ్లూమ్ శారీస్.
జామ్దాని వీవింగ్ తోటి మనకి శారీస్ వస్తాయి. సో ఈ ఎగ్జిబిషన్ ఏంటంటే ఓన్లీ శతమానం వారు మాత్రమే కాకుండా శతమానం వారితో పాటు ఇటు వెంకటగిరి, కంచి, గద్వాల్, ఆ తర్వాత అటు మనకి బెంగాల్ సైడ్కి వచ్చేటప్పటికి జామ్దాని, ఆ తర్వాత pure tussar, pure silk, work saris అలాంటివి వస్తాయి. ఇక ఆ తర్వాత మనం బెనారస్కి వెళ్ళిపోతే కనుక చినియా పట్టు, ఖతాన్ పట్టు, ప్యూర్ హ్యాండ్లూమ్ మనకి బెనారస్ పట్టులో ఆల్ ఓవర్ వీవింగ్ పట్టు ఇవన్నీ కూడా వస్తాయి.
అవును,
ఆల్రెడీ కొంతవరకు స్టాక్ వచ్చేస్తుంది, మనం ఆ పార్సిల్స్ అన్నీ ఓపెన్ చేయడానికి కుదరదు కాబట్టి నేను ఇంక వీళ్ళ స్టోర్లో చేస్తున్నాను.
నేను ఏంటంటే మేడం ట్యూస్డే వచ్చారు, ఈ ఇన్ఫర్మేషన్ అంతా మీకు తెలియాలి అంటే ఇంకా స్టోర్లో ఉన్న కొన్ని శారీస్ చూపించామండి. కలెక్షన్ అంతా కూడా మనకి ఫ్రైడే రోజు నైట్ వస్తుంది. సో మ్యాక్స్ వీడియో చేసి అందించడానికి మీకు ట్రై చేస్తాము, కానీ ఆ మూడు రోజులు ఎవ్వరూ మిస్ అవ్వదు, ఎందుకంటే మూడు రోజులు ఎగ్జిబిషనే. సో అందరికీ రీచ్ అవుతుందో రీచ్ అవ్వదో అని ముందే ఒక వీడియో రిలీజ్ చేద్దామని ఇలా చేస్తున్నాము.
అవును
So please support handloom weavers అండి.
అంతే కదా.
అండ్ నెక్స్ట్ ఒక్కసారి అడ్రస్ కూడా చెప్దాం మేడం.
తప్పకుండానమ్మా.
Kolanu Raghava Reddy Gardens అండి, అండ్ Kolanu Narayana Reddy Colony అంటారంటది. మనకి నిజాంపేట్ రోడ్ Kukatpally కి వస్తుంది.
సో weavers ఏర్పాటు చేస్తున్న ఈ హ్యాండ్లూమ్ exhibition అందరూ కూడా సపోర్ట్ చేయండి. చేనేతకి మనం అండగా నిలుద్దాం. ఎందుకంటే చేనేత అనేది మనం ఇంకా కడుతూ వెళ్తూ ఉన్నాం కొద్దీ కూడా ఇంకా రావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు చాలా మార్పు వస్తుంది చాలామందిలో.
అవును
అంతకుముందు అయితే ఒక టైంలో హ్యాండ్లూమ్ కూడా ఆగిపోతూ వచ్చిందండి. మార్కెట్ అంతా కూడా మనకి ఫ్యాన్సీ పట్టులు ఇవన్నీ కూడా ముంచెత్తిన తరుణంలో కరోనాకు ముందు ఆల్మోస్ట్ హ్యాండ్లూమ్ చాలా తగ్గిపోయింది. ఇప్పుడు సోషల్ మీడియా కూడా ఒక రకం మంచిదే అంటాను. ఎందుకంటే ఇవన్నీ ఎక్కడ తయారవుతాయి, ఎలా తయారవుతాయి అని వీవర్స్ను మనం పరిచయం చేయబట్టి ఆల్మోస్ట్ చాలామంది హ్యాండ్లూమ్ ఇష్టపడుతున్నారు. ఈ హ్యాండ్లూమ్ అంటే weavers spl exhibition మనకి శని ఆది సోమవారాల్లో జరుగుతుంది. ఈ వీకెండ్ మనకి శతమానం నుంచి వస్తున్న ఒక గిఫ్ట్ కిందే మనం చెప్పచ్చు.
అవును,
రెండు వారాలు కూడా మంచిగా సక్సెస్ అయ్యాం. మేము ఆ రోజే అనుకున్నాం ఇది బాగుంది, అదేదో మనం మన కస్టమర్లకే మంచి ధరలో ఇస్తే బాగుంటుందనే ఆలోచనతోటి ప్రతి ఆదివారం ఒకటి మేము ఏర్పాటు చేస్తాం.
అసలు
అంటే ప్రతి శుక్రవారం మేము వీడియో రిలీజ్ చేస్తే గురువారం కానీ శుక్ర శని ఆది మీరు షాపింగ్ చేసుకునేలాగా మేము ఒక్కొక్కటి ప్లాన్ చేసుకుంటూ వస్తున్నాం. అది ఈ రోజు ఈ వీక్లో ఈ ఎగ్జిబిషన్ అనేది నాకు చాలా హ్యాపీని ఇచ్చింది.
శని ఆది సోమ మూడు రోజులు.
అంటే మీకు ఐదు వందల రూపాయల చీర నుంచి మొదలు పెడితే లక్ష యాభై వేల రూపాయల వరకు కూడా ఖరీదు చేసే ప్యూర్ పట్టు చీరల వరకు కూడా ఇందులో అందుబాటులో ఉంటాయండి. అంటే ఫ్యాన్సీ కొనుక్కోవచ్చు. ఫ్యాన్సీ అంటే మిషన్ తయారీ కాదండి, అన్ని హ్యాండ్లూమే వస్తాయి.
అవును,
సో మరి హ్యాండ్లూమ్ని మీరు ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది. నేను కూడా మళ్ళీ ఒక రీల్ కూడా నేను దగ్గరికి వచ్చాక శుక్రవారం ఒక రీల్ అప్లోడ్ చేస్తాను. భాగ్యశ్రీ కూడా ఎప్పటికప్పుడు నువ్వు రీల్స్ అప్లోడ్ చేసి నాకు కూడా అయ్యి, ఎందుకంటే ఇంతమంది weavers ద్వారా ఇలాంటి exhibition జరుగుతున్నప్పుడు మరింత మందికి మనం చేరువయ్యేలా చేయాలి అని అంటే మరి ఇంకా రీల్సే ఆధారం మనకి.
షూర్, తప్పకుండా. అవునవును.
సో నిజాంపేటలో జరుగుతుందండి, తన వెన్యూ కూడా చెప్పింది కాబట్టి ఈ అవకాశాన్ని మీరు తప్పకుండా ఉపయోగించుకోండి. చీరలు అయితే చాలా బాగున్నాయి.
అవును. గూగుల్ మ్యాప్స్‌లో కూడా మీరు ఈజీగా ఆహ్, చూసుకొని వచ్చేసేవండి వచ్చేయొచ్చండి. Kolanu Raghava Reddy గార్డెన్స్ అనేటప్పటికి మీకు వచ్చేస్తది. సో, మనకి నిజాంపేట రోడ్ కూకట్పల్లిలో ఎగ్జిబి సారీ ఈ ఫంక్షన్ హాల్ అనేది ఉంది. ఎవ్వరూ మిస్ అవ్వద్దు. సో, మేము కూడా మీ అందరి కోసం అక్కడ వెయిట్ చేస్తాము. మంచి మంచి కలెక్షన్ తీసుకొచ్చేస్తాం. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరితో వచ్చేయండి.
ఏంటంటే ఇప్పుడు అమ్మాయి కూడా వివరంగా చెప్పేది ఏంటంటే, మామూలుగా మనం ఒక స్టోర్ ఎగ్జిబిషన్ ఏదైనా జరిగితే ఓకే, ఇంకా ఆ రోజు మామూలుగా మనం అనౌన్స్ చేస్తాం. ఇది ఆ శతమానం వారితో పాటు వారే వీవర్స్, వారితో పాటు మరికొంతమంది వీవర్స్ కూడా యాడ్ అవుతున్నారు.
అవును.
సో ఖచ్చితంగా మనకి మార్కెట్ రేట్ కంటే కూడా మంచి రీజనబుల్ ధరకే పట్టు చీరలు మనకి తక్కువ నుంచి అంటే ఐదు వందల నుంచి హ్యాండ్లూమ్ చీరలు మొదలవుతాయి కాబట్టి అన్ని రకాల చీరలు కూడా మీకు మంచి రేట్లో వస్తాయి. డైలీ వేర్కే తీసుకోవచ్చు, అదంటే పండగలకు తీసుకోవచ్చు, శుభకార్యాలకు కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
అవును.
ముఖ్యంగా దసరా దగ్గర నుంచి ఇంకా మన కార్తీక మాసంలో పెళ్లి ముహూర్తాలు ఇవన్నీ ఉన్నాయండి. పెళ్ళిళ్ళ వాళ్ళకి ఈ ఎగ్జిబిషన్ చాలా బాగా ఉపయోగపడుతుంది.
చాలా బా ఉపయోగపడుద్ది. నేను ఒకటికి రెండు సార్లు ఇందాక చెప్పింది అదే. పెళ్ళిళ్ళ వాళ్ళకైతే చాలా బా ఉపయోగపడుద్ది.
ఇంత వివరంగా కూడా చెప్పడానికి నేను కూడా ఇంట్రెస్ట్ చూపించడానికి గల కారణం ఏంటంటే వీవర్స్ అందరూ రావటం. సో వీవర్స్కి ఎప్పుడూ కూడా నేను సపోర్ట్ చేయడానికి ముందే ఉంటాను. ఇటువంటి ఎగ్జిబిషన్స్ని మనం సక్సెస్ చేస్తే ఇంకా ముందు ముందు వాళ్ళకి ఇంకా మనం చేయూతనిచ్చిన వాళ్ళం అవుతాం.
అవును.
హ్యాండ్లూమ్ని ఆదరించండి, అలాగే నేతన్నకి చేయూతనివ్వండి.
Thank you so much madam.
Thank you.
ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ చెప్పడానికి మేము పిలిచిన వెంటనే మీరు వచ్చినందుకు.
అది Thank you.
<laughs>
ఎందుకంటే ఇటువంటి మంచి మంచివన్నీ కూడా మనం ఇన్ఫర్మేషన్ ఇస్తే కనీసం కావాల్సిన వారికి అందుబాటులోకి వెడుతుంది కదా.
అవును.
సో ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. శతమానం వారితో పాటు పది మందికి పైగా వీవర్స్ ఇంకా ఎక్కువ కూడా ఉన్నారు. నేను పది నాకేమిటో నోటికి వస్తూ ఉంటుంది.
అవునవును.
అంటే అటు బెనారస్, ఇటు బెంగాల్, ఇటు చూసుకుంటే కంచి, వెంకటగిరి, గద్వాల్ అండి. గద్వాలు కూడా ఆల్మోస్ట్ మీకు వీవర్ ధరకే శారీస్ వస్తాయి.
అవును.
ఈ అవకాశాన్ని మీరు తప్పకుండా ఉపయోగించుకోండి. వీళ్ళు వెన్యూ కూడా చాలా బాగా ఏర్పాటు చేశారు. మనం జేఎన్టీయూ మెట్రోకి వచ్చేస్తే హాయిగా దూరంగా ఉన్నవారు మీరు జస్ట్ ఆటోలోనే మీరు హాల్ దగ్గరికి వచ్చేసేయచ్చు. సో ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. శని, ఆది, సోమ నేను వీలైనంతలో ఏదో ఒక రోజు నేను ఇన్ఫర్మేషన్ నేనైనా ఇస్తాను, లేదంటే మనకి భాగ్య మనకి భాగ్యశ్రీ అయినా స్టాల్స్ అన్ని కూడా షూట్ చేసి అందించమంటున్నాను. నేను నేను కూడా వీలైనంతలో మీకు అన్నీ కూడా అందించే ప్రయత్నం చేస్తాను.
ఓహ్! Thank you madam.
Thank you so much అమ్మా.